చైర్మన్, అలాగే మన toddy tappers association sorry corporation కూడా ఆయనే చైర్మన్గా ఉన్నారు. ఆయనకు కడప జిల్లా గౌడ సంఘం తరఫున హార్దిక స్వాగతం తెలియజేస్తున్నాం. అదే అలాగే ఈ వేదిక మీద ఉన్న అనంతపురం జిల్లా అధ్యక్షులు గోపాల్ గౌడ్ గారికి, సోదరులు మురళీధర్ గౌడ్ గారికి, అదేవిధంగా శారదమ్మ గారికి, సుమిత గౌడ్ గారికి, ఈ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మా మిత్రులు ఒంటిమిట్ట వాసి కడప జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు లింగమూర్తి గారికి, ఈ ఈ సమావేశానికి వచ్చిన అందరూ డైరెక్టర్లకు మరియు కులస్తులకు, తమ్ముళ్లకు, అన్నలకు, అక్కలకు, చెల్లెళ్ళకు అందరికీ పేరు పేరున నమస్కారం.
మూసేసే.
ముఖ్యంగా గడిచిన ఐదు సంవత్సరాలుగా మనము ఇక్కడ రవిశంకర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మనం సమావేశాలు ఏర్పాటు చేసుకుంటున్నాం. నాకు తెలిసి ఇది ఐదో సంవత్సరం అనుకుంటాను,
ఆరో ఆరో క్యాలెండర్ ఐదో సంవత్సరం.
ఐదో సంవత్సరం అనుకుంటాను. ఈ సమావేశాలు సంవత్సరానికి ఒకటి రెండు సార్లు ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంటాయి. ఇది కూడా ఒక శుభ పరిణామమే. రాబోయే రోజుల్లో మన ఎన్నో సమావేశాలు మనం జరుపుకోవాల్సింది. మన కుల సంఘానికి సంబంధించిన ఎన్నో సమస్యలు ఉన్నాయి, అవి అపరిష్కృతంగానే ఉన్నాయి. చాలా రోజులుగా సమస్యల పరిష్కారం నోచుకోలేదు. ఇక్కడ మనకు విశిష్టతగా వచ్చిన సత్యబాబు గారి దృష్టికి కొన్ని విషయాలు నేను తీసుకెళ్ళదలుచుకున్నాను. ముఖ్యంగా ఇకపోతే ఈరోజు ఆయన ప్రభుత్వం తరఫున వచ్చినట్టే ఈ సమావేశానికి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ప్రప్రథమంగా ఉమ్మడి రాష్ట్రంలో దేవేందర్ గౌడ్ గారికి హోంమంత్రిగా, అదేవిధంగా రెవెన్యూ మంత్రిగా ఒక గౌడ కులస్తుని సన్మానించింది ఒక తెలుగుదేశం పార్టీయే. అదేవిధంగా ఈరోజు కూడా రెవెన్యూ మినిస్టర్గా మన కులానికి చెందిన అనగాని సత్యప్రసాద్ సత్యప్రసాద్ గారు ఉన్నారు. రేపల్లె నుంచి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అదేవిధంగా గౌతు లచ్చన్న మనవరాలు గౌతు శ్యామ్ సుందర్ శివాజీ గారి కుమార్తె గౌతు శిరీష గారు కూడా ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నారు. వాళ్ళ మేనమామ ఇదే డయాస్ పైన ఉన్నారు, కోడూరు మురళి గారు, మనందరికీ తెలిసిన వాళ్ళు. ఈరోజు ఆయనకు సర్పంచ్గా ఆ ప్రాంతంలో విశేష సేవలు అందించున్నారు. పోతే మన కులానికి సంబంధించి మన నాయకుల గురించి మనమే గొప్పగా చెప్పుకోవాల్సిన సందర్భం ఏదన్నా ఉంటుందంటే అది ఇలాంటి సమావేశాల్లో మన కులానికి సంబంధించి ఎవరైనా విశిష్ట వ్యక్తులు ఉన్నప్పుడు మనం చెప్పుకోవాలా, వాళ్ళ గొప్పతనం గురించి మనం మనమే పోడుకోవాలా. కాకపోతే మన దురదృష్టం ఏమంటే అనైక్యత, ఎక్కడ ఐక్యత అనేది కానరాదు. మనలో కులం అనేది ఒకటి సంఘటితంగా లేదు. ఎన్నో మార్లు నేను రెండు మూడు సార్లు చెప్పాను, మనమంతా సంఘటితంగా ఉంటే ఏదైనా సమస్యల పరిష్కారం నోచుకుంటాయి, లేకపోతే ఎక్కడ సమస్యలు అక్కడే ఉంటాయని చెప్పి చెప్పాను. ఇకపోతే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ప్రప్రథంగా ఈ రాష్ట్ర చరిత్రలో పది శాతం గౌడ శాతం పది శాతం గౌడ వర్గీయులకు బ్రాంతి షాపులు ఇస్తానని చెప్పి మాన్యశ్రీ గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేయడం జరిగింది. అది కొద్ది రోజుల్లో రూపుదిద్దుకోబోతుంది. దాని విధి విధానాలు మనందరికి వస్తాయి. పది శాతం మనము మన కులవృత్తి అయినా కళ్ళు కళ్ళు అయినప్పటికీ కూడా ఈరోజు బ్రాంతి షాపుల్లో కూడా మనకు పది శాతం ప్రకటించి చంద్రబాబు నాయుడు గారు ఈ కులం పట్ల తనకున్న అభిమానాన్ని వ్యక్తం చేశారు. ఆయనకి సభాముఖంగా మనందరి హర్షధ్వానాల మధ్య ఆయనకు ధన్యవాదాలు. మన కులందరూ మన కులంద కులస్తులందరూ కూడా బతికిన రోజులు గుర్తుపెట్టుకునే ఒక అంశాన్ని మనకు ఆయన మనకు ప్రసాదించినాడు. ఎప్పటికి కూడా తెలుగుదేశం పార్టీ పక్షాన ఈరోజు గౌడ సంఘీయులందరూ కూడా ఆయనకు తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉంటారని చెప్పి నేను భావిస్తున్నాను. మనలో మనలో ఎన్ని పార్టీలు ఉన్నా కూడా కులం అన్నప్పుడు ఒకదానికి మనం కట్టుబడి ఉండాలా. ఆ కట్టుబడి లేని రోజు మనం ఈ సమావేశాలు పెట్టుకోవడం వేస్ట్. పోతే ఈరోజు ప్రభుత్వంలో అనేక సమస్యల పరిష్కారానికి నోచుకొని సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఏపీ అంటే అమరావతి, పి అంటే పోలవరం, ఆ రెండు మేజర్ ప్రాజెక్టులను పక్కన పెట్టేసింది గతంలో ఉన్న ప్రభుత్వం. ఈ రోజు ఈ రెండు ప్రాజెక్టులకు ఈ రోజు ఈ రెండు ప్రాజెక్టులకు అధిక ప్రాధాన్యం ఇచ్చి ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దే క్రమంలో నారా చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది గంటలు శ్రమిస్తున్నారు. మనం అందరం గుర్తుపెట్టుకోవాలా, ప్రభుత్వానికి మనకు మేలు చేసే ప్రభుత్వానికి మనము చేయూతనివ్వాలా. అది అందరి పౌరులుగా మనందరి బాధ్యత. ఆ బాధ్యతను మనం విస్మరించకూడదు. ఇకపోతే ఎవరు మనకు మేలు చేస్తున్నారు అనే విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలా. రాజకీయాలు అనేటి ఈ రోజు ఉంటాయి, రేపు పోతాయి, అవి శాశ్వతం కాదు. ఈ రోజు మనం చేసే మేలు రాబోయే తరాలకు స్ఫూర్తిగా నిలుస్తుంది. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలా. ఈ ఇప్పటికే సమావేశం చాలా సేపు అయిపోయింది. ఈరోజు ఒకటి పదహైదు ఉంది, భోజనం టైం కూడా కావస్తుంది, కరెంటు పోయింది, మన దురదృష్టం. కాకపోతే మన ముఖ్య అతిథులు ఇంకా ఉన్నారు, మురళి గారు, అదేవిధంగా సత్యబాబు గారు, ఇంకా సుమితా గౌడ్ గారు, చాలా మంది ఉన్నారు మాట్లాడే వాళ్ళు. ఈ అవకాశం ఇచ్చిన తమ్ముడు రవిశంకర్ గౌడ్ గారికి, అలాగే కడప గౌడ సంఘం అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై గౌడ సంఘం.